హలో అందరికీ, welcome back to our channel Vedhas village kitchen. Today recipe వచ్చేసి పనీర్ బటర్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక బౌల్ తీసుకున్న దాంట్లో కొన్ని ఎండుమిర్చి, జీడిపప్పు వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకున్న దాంట్లో ఒక స్పూన్ పెరుగు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్న దాంట్లో 2 ఎండుమిర్చి, మీడియం సైజ్ టమాటాలు ఒక 2, మనం ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పు, ఒక స్పూన్ నువ్వులు వేసి పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు, కారం, కసూరి మేతి వేసి మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ను కూడా వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, ఆకు, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన వరకు మగ్గించుకోండి. మనం ముందుగా పట్టుకున్న టమాటా ప్యూరీని ఇంకా కర్డ్ మసాలా యాడ్ చేసి కాసేపు ఉడికించుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ను కూడా వేసి ఒక 5 మినిట్స్ ఉంచుకొని ఒక బౌల్ వాటర్ యాడ్ చేసి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోండి. ఫైనల్గా కసూరి మేతి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.